మాదిగల మహాత్ముడు, మహాజన ఆత్మబంధువు, పీడిత వర్గాల ఈ భారతదేశ దిక్సూచి, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని తక్కలపల్లి గ్రామంలో ఎంఆర్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ అనుబంధ ఎంఎస్పీ పెద్దపల్లి జిల్లా అధికార ప్రతినిధి మరియు పాలకుర్తి మండల ఇన్ఛార్జ్ కొండల రాజేందర్ కుమార్ మాదిగ మాట్లాడారు. ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలను ఉపవర్గీకరణ చేస్తూ ఆ తెగలకు, ఆ జాతులకు, ఆ కులాలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ, ఉపాధి, రాజకీయ రంగాల్లో వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారి వాటా వారికి అన్ని రంగాల్లో అందించాల్సిందేనన్న ధర్మాసనం తీర్పు విజయవంతం చేసుకుంటూ గ్రామంలో ప్రతి మాదిగ ఇంటి మీద ఎంఆర్పీఎస్ మాదిగ దండోరా కొండల రాజేందర్ కుమార్ మాదిగ. అందులో భాగంగానే ఆరోగ్యశ్రీ, ఆసరా పెన్షన్లు, రేషన్ బియ్యం పెంపు, తెలంగాణ అమరుల కుటుంబాలకు ఉద్యోగాలు, మహిళల కోసం ఫాస్టాగ్ కోర్టులు మొదలైనవి ఎంఆర్పీఎస్ పోరాడి సాధించిందని అన్నారు. కొండల రాజేందర్ కుమార్ మాదిగ పెద్దపల్లి జిల్లా అధికార ప్రతినిధి మరియు పాలకుర్తి మండల ఇన్ఛార్జ్ రెడ్డపాక రామన్న, ముల్కల కొమరన్న, నేరుమట్ల తిరుపతి, తుంగ నర్సయ్య, నిర్మట్ల రాజపోషం, మహమ్మద్ సలీం పాషా, సాలిగంటి రవికుమార్, దండుగుల శ్రీనివాస్, గుడిసెల ఉమేష్ తదితరులు పాల్గొన్నారు.
సెల్లులా తీద్దాం అనుకుంటే సెల్లు లేదు.
మండలంలోని తక్కలపల్లి గ్రామంలో ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొనుటకు ఈనాటి కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించినటువంటి ముల్కల కుమరన్న గారు, రామన్న గారు, అట్లనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నర్సన్న, నెరవాడ తిరుపతి అన్న, ప్రతి ఒక్కరు పెద్దలందరికీ కూడా దయచేసి అంటే పేర్లు అందరికీ నాకు ఐడియా లేదు కాబట్టి చెప్తున్నా, అందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు 1950లో 15% మనకు రిజర్వేషన్ కల్పించి ఉన్నాడు. ఈ యొక్క 15% ఉన్న ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ మనకు దుర్వినియోగం అవుతుంది. కనీసం మనకు ఒక జాబ్స్ కానీ విద్యాపరంగా కానీ ఏ రకంగా కూడా మనకు ఈ రిజర్వేషన్ ఉపయోగపడడం లేదు. కేవలం 59 కులాలలో ఒక వర్గానికి మాత్రమే లబ్ధి చెందుతున్నారని చెప్పేసి మన పెద్దలు గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గమనించి 1994 జూలై 7వ తేదీన ఈదుమూడి గ్రామం ప్రకాశం జిల్లాలో 20 మందితో ఈ యొక్క ఎంఆర్పిఎస్ దండోరా ఉద్యమం మొదలుపెట్టి ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు పోరాటం చేస్తూనే ఉన్నాడు. 2000లో ఒకసారి మనకు వర్గీకరణ చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు వర్గీకరణ జరిగింది. అప్పుడు మనకు 22,000 ఉద్యోగాలు మన సామాజిక వర్గానికి రావడం జరిగింది. ఇప్పుడు మనకు కొంతమంది ఈ యొక్క రిజర్వేషన్ని సుప్రీంకోర్టు ద్వారా రద్దు చేయించారు. తర్వాత దాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పట్టువిడని విక్రమార్కుల్లాగా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిర్బంధనలు వచ్చినా, ఎన్ని జైలు శిక్షలు అనుభవించినా, ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నా, ఎన్ని హింసలు పెట్టినా, అన్ని పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు ప్రతి ఒక్కటి కూడా ఆ రోజులలో మనం మోసం చేయడం జరిగింది. అయినా కూడా అన్ని భరించుకుంటూ మన దళిత సామాజిక వర్గానికి సంబంధించి ఈ వర్గీకరణ కోసం పోరాటంలో 1200 మంది బలిదానమై ఉన్నారు. ఈ యొక్క 1200 మంది బలిదానమై ఈరోజు మనకు వర్గీకరణ కోసం పోరాడుకుంటూ వెన్నంటూ ఉండి ఈరోజు మన వర్గీకరణ సాధించినామంటే ఆ ఘనత అమరులైన 1200 మందికి అర్పిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మన మందకృష్ణ మాదిగ గారు ఒకవైపు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతూనే మరోవైపు సామాజిక న్యాయం, ఉదాహరణకు చెప్పాలంటే సామాజిక న్యాయం ఒక ఆరోగ్యశ్రీ, ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చింది అంటే అది కేవలం చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కోసం ట్యాంక్ బండ్ మీద ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు కొత్తగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఢిల్లీ వెళ్ళిన అతను ఇక్కడ ఈ ఉద్యమం ఉధృతం అవుతుంది, ట్యాంక్ బండ్ మీద మొత్తం చిన్నపిల్లల్ని వేసుకొని అన్న ధర్నా చేస్తుండు, రాస్తారోకో అవన్నీ అవుతున్నాయని చెప్పేసి ఇమీడియట్లీ ఆల్ కంట్రోల్ మెసేజ్ పంపిస్తే డైరెక్ట్ ఢిల్లీ నుంచి దిగొచ్చిన చరిత్ర మన మందకృష్ణ మాదిగ గారిది. అతను వచ్చిన తర్వాత ఈ యొక్క గుండె పిల్లల ఆపరేషన్ నేను చేయిస్తానని మాట ఇచ్చిండు. దానికి మనం మాట్లాడిన దానికి నిజమా కాదా అనే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నిండు అసెంబ్లీలో మన వైఎస్ రాజశేఖర్ గారు నిండు అసెంబ్లీలో చెప్పిండ్రు, మేము రెండోసారి సీఎం కావడానికి కారణం ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ రావడానికి కారణం మందకృష్ణ మాదిగ గారు అని. అంటే ఈరోజు ఆ కార్యక్రమాలు చేసుకుంటూనే వికలాంగులు, వితంతులు, వృద్ధుల పింఛన్లు పెరగడానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. ఆకలి కేకలు ప్రోగ్రాం పెట్టి 4 కిలోల బియ్యాన్ని 6 కిలోలు చేసింది మందకృష్ణ మాదిగ గారు. మన దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఆడపిల్లలను రేపులు చేసి మర్డర్లు చేస్తే ఆ దుండగులకు శిక్ష పడకుండా తప్పించుకుంటున్నారనే ఒక నెపంతో దాన్ని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలన్న ఒక ఉద్దేశంతో ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తెచ్చిన ఘనత కూడా మన మందకృష్ణ మాదిగ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రిజర్వేషన్ కోటాలోనైతేనేమి, ఆర్టీసీ వాళ్ళకు అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అన్నగారు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగులేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క గ్రామ కమిటీ నిర్మాణాలు అన్నీ కూడా కమిటీలు రద్దు చేసి గ్రామ కమిటీ నిర్మాణం నుంచి మొదలు పెడితే ఈ జిల్లా కమిటీల వరకు, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి వరకు కూడా నూతనంగా కమిటీల నిర్మాణం చేయబోతున్నారు. అందులో భాగంగానే నేను పాలకుర్తి మండలానికి ఇన్ఛార్జిగా వచ్చి పూర్తి స్థాయిలో కమిటీ నిర్మాణం చేసి ఈ యొక్క పాలకుర్తి మండలంలోని గద్దెలు కట్టించి ఈరోజు మనం ఈ యొక్క పండుగ వాతావరణాన్ని చేసుకుంటూ ఈరోజు గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినం కూడా కావడం విశేషం. ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఒక కుల సంఘం మీటింగ్కు ఎక్కడన్నా చూడండి, చరిత్ర మొత్తం తిరిగేయండి, ఒక కుల సంఘం మీటింగ్కు ఒక ప్రధానమంత్రి రావడం అనేది ఒక మందకృష్ణ మాదిగ గారికే సాధ్యమైందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈరోజు ఏది ఎన్టీఆర్, ఆ రోజుల్లో ఎన్టీఆర్ వచ్చినప్పుడు అతను పార్టీ పెట్టినప్పుడు ఒక కొన్ని లక్షలు, 2 లక్షల మందో, లక్ష మందో వచ్చింది కావచ్చు, కానీ మన మందకృష్ణ మాదిగ గారు పెడితే కొన్ని లక్షల మంది జనాలు తరలి వచ్చిండ్రు. ఆ రోజు పార్టీ వైజ్గా వచ్చిండ్రు, డబ్బులు తీసుకొని వచ్చిండ్రు. కానీ మన మీటింగ్లకు ఏది వచ్చినా కూడా స్వచ్ఛందంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని వచ్చి ఉద్యమానికి ముందుంటారని చెప్పేసి మాదిగ సామాజిక వర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే రాబోయే కాలంలో అన్న ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఆ స్టెప్కు మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా బర్త్డే సందర్భంగా మేము అందరం ప్రమాణం చేస్తున్నాము. ప్రతి ఒక్క విషయంలో కూడా మేము అన్నకు తోడుంటాము. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన అన్నల పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున చాలా శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా చాలా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను వివిధ గ్రామాలు తిరిగి వచ్చిన, గోదావరిఖనిలో కూడా చూసి వచ్చినా, కానీ ఇక్కడ కూడా ఇంత బ్రహ్మాండంగా జరగలేదు. నాకు ఇక్కడ చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలి. మందకృష్ణ మాదిగ గారు అతను బీపీ ఉంది, షుగర్ ఉంది, రాడేసి కాలుకు ఆపరేషన్ జరిగినా కూడా ఎండకు వానకు ఎక్కడ కూడా తగ్గకుండా ఖచ్చితంగా ప్రోగ్రాంలు సక్సెస్ చేసే దిశగా ముందుకు వెళ్ళుకుంటూ అలుపెరగని పోరాటం చేస్తూ కుటుంబాన్ని కూడా చూసుకోకుండా ఒక తల్లి, ఆ పిల్లలు, భార్య అందరినీ కూడా వదిలేసి మన కోసం పోరాడుతుండు. అలనాడు అంబేద్కర్ ఎలా చేసిండో మాకు తెలియదు, కానీ ఈరోజు నా అభినవ అంబేద్కర్గా మేము మందకృష్ణ మాదిగ గారిని ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సాధించాం, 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 సాధిస్తాం, సాధిస్తాం.